శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం వరలక్ష్మి వ్రతానికి తోరణం ఎలా కట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనం తోరణానికి కావాల్సిన ఏంటంటే చామంతి పూలు, గన్నేరు చామంతి పువ్వులు ఉంటే చామంతి పూలతోనే కట్టుకోవచ్చు, లేదంటే గన్నేరు పువ్వులు, ఏ పువ్వులు ఉన్నా ఆ పువ్వులతోనే మనము తోరణము తయారు చేసుకోవచ్చు. దారము, కుంకుమ, పసుపు, వాటరు. మనం ఇప్పుడు ఎలాగ కట్టాలో ఇప్పుడు చూద్దామండి. ఇది 9 పోగులు తీసుకోవాలి మనం. ఈ దారపురీలు కూడా 3 రకాలు ఉంటాయండి. లావుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. ఏ దారమైనా పర్వాలేదు, మనం కట్టుకోవచ్చు. ఇదే సన్నదే కావాలనేది ఏం కాదు. మనం ఇంట్లో దారాలు ఉంటాయి కదండి, అది చూసుకొని మనం తయారు చేసుకోవచ్చు. 9 పోగులు ఇలా తీసుకున్నాం కదండి. ఇది కాటన్ దారం అయినా పర్వాలేదు. కాటన్ దారం దొరకలేదు అనుకోండి, మనం ఈ సన్న దారంతోనైనా మనము కట్టుకోవచ్చు. దీనికి ఏంటంటే కొంచెం నీళ్ళ తడి ఇలా రాసుకోవాలి. తడి చేసుకుని పసుపు రాసుకోవాలి ఈ తాడికి. ఇలా పసుపు రాసుకున్నాం కదండి. ఈ దీనికి ఏంటంటే మనము 9 ముళ్ళు వేసుకోవాలి. ఇగో చామంతి పువ్వుతో అనేది మధ్యలో ఇలా పెట్టుకొని మధ్యలోకి ఇలా 3 వేసుకుంటాం కదండి. ఇలాగా ఇలాగ వేసుకోవాలి. మనం ఇటు పక్క 4, ఇటు పక్క 4 ముళ్ళు వేసుకోవాలి. లేదంటే ఇటుపక్క 4 పువ్వులు పెట్టుకొని ఇటుపక్క 4 పువ్వులు కూడా అలా కూడా కట్టుకోవచ్చు. నేనంటే మనం చేతి కట్టుకున్న తర్వాత ఆ పువ్వులు రాలిపోతాయి కదండి, అందుకని నేను ఒకటే కట్టుకుంటాను. ఇక ఇది ఒకటి కట్టాను, ఇప్పుడు ముళ్ళు వేస్తున్నాను, 4 ముళ్ళు. 2, ఇవి 4 ముళ్ళు. మళ్ళీ ఇటు పక్క 4 వేసుకోవాలి. 4 ఇటు పక్క పువ్వులు కూడా పెట్టుకోవచ్చు, కానీ చేతికి కొంచెం బరువు అవుతుంది కదండి, అందుకని ఇగోండి ఇటు 4 ఇటు 4 ముళ్ళు వేసుకొని మధ్యలో ఒక చామంతి పువ్వు పెట్టుకొని ఇలాగ అమ్మవారి ముందు మనం పూజ చేసుకోవాలి. మనం ఇలా కట్టుకున్నాం కదండి. ఈ మూడుకి ఇలాగ మనము కుంకుమ ఇలా పెట్టుకోవాలి. మన అమ్మవారు ఏంటంటే ఈ తోరణం అక్కడ పెట్టినప్పుడు కుంకుమతో చేసుకుంటాం కదండి, అలాగా మామూలుగా ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలాగా ఈ వీడియో మనం వరలక్ష్మి వ్రతానికి తోరణం ఎలా కట్టాలని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.